తెలంగాణ ప్రభుత్వం ఉద్యమకారులకు గౌరవప్రదమైన గుర్తింపు కార్డులు, సంక్షేమ పథకాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఓయూ శంకర్ డిమాండ్ చేశారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఏదైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్లకు కల్పించేటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఆ వసతులు ఉన్నాయో, జార్ఖండ్ గతంలో జార్ఖండ్ ఉత్తరాఖండ్ ఏర్పడినప్పుడు వాళ్లకు ఉద్యమకారులకు ఇచ్చినటువంటి ఏవైతే వసతులు ఉన్నాయో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులకు కూడా అవి వర్తింప చేయాలని చెప్పేసి మన ఓయూ క్యాంపస్ శంకరన్న ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఈరోజు ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని ప్రభుత్వాలకు మళ్ళీ ఈ ప్రభుత్వం ఏదో ఉద్యమకారులకు భిక్షం వేసినట్టు ఎలా మీకు మేము వస్తే రెండు వందల యాభై గజాలు ఇస్తాము, లేకపోతే ఉద్యమకారులకు గుర్తింపు చేసి రెండు వందల యాభై గజాలు ఇస్తాము, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తాం అంటున్నాం. మీరు వేసేదే మన భిక్షమా? మేము చేసిన సాక్రిఫై సాక్రిఫైకి మీరు వేసేది మన భిక్షమా? ఎలా తెలంగాణ కోసం చనిపోయిన అమరవీరులు చనిపోయినరు, వాళ్ళ గుర్తులుగా మేము మిగిలి ఉన్నాం. మా గుర్తులుగా ఉన్న మాకు మీరు ఇచ్చేది ఇదా గుర్తింపు, ఇదా గౌరవం? ఎలా మేమేమంటున్నాం అంటే మీరు ప్రభుత్వం ఉన్న ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈనాడు జార్ఖండ్లో మీ అలయన్స్లోనే ప్రభుత్వం ఉన్నది, మీరు మీ ప్రభుత్వం ఏమి ఇస్తుందో తెలుసుకోకుండా ఇలా మాకు ఇది ఇస్తాము అది ఇస్తాము ఒకటో రెండో ఇస్తాము అది కాదు. ఫస్ట్ ఈ గవర్నమెంట్ని మేము బరాబరి డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఉద్యమకారులుగా గుర్తింపు చేసి కార్డులు ఇవ్వండి ఫస్ట్, మాకు అది గుర్తింపు. గత ప్రభుత్వం మేము ఉద్యమ ప్రభుత్వం అనుకున్నారు అన్నారు, తర్వాత ఉద్యమ నాయకుడు అన్న ఆ పాస్పోర్ట్ బ్రోకర్ మాకేం చేయలే. ఎలా చదువుకున్న వ్యక్తిగా నేను భాష మాట్లాడదు, కానీ ఈరోజు అదే ముఖ్యమంత్రి తెలంగాణ భాష అంటే ఇజ్జత్ లేని భాష, బరిబాద్ భాష అని తయారు చేసిన ఆయన్నే మా అందరికీ నేర్పి ఇప్పుడు కొత్త శుద్ధులు నేర్పుతుండు. ఏదో కరీంనగర్లో పోయి చెప్తుండు, నిన్నగాక మొన్న నల్గొండ సభలో పోయి ముఖ్యమంత్రి గారు ఏం బీకనికి పోయినావు కాళేశ్వరం అని అడిగిండు. మరి ఏం బీకనికి వీళ్ళ కొడుకును పంపిండో ఏం అర్థం కాలే. మరి నువ్వు నేర్పిన భాష ఏంది? నువ్వు ఈ భాష మాట్లాడుకుంటూ ఇలా ఉద్యమ నాయకుడని ఉద్యమ నేత అని చెప్పుకొని ఇలా కొత్తగా ఏం ప్రచారం చేస్తుండంటే తెలంగాణ పిత అనే ప్రచారం చేస్తుండు. తెలంగాణ పితవా, తెలంగాణ ద్రోహివా? ఇలా మేమే లేకపోతే ఆనాడు నువ్వు ఉద్యమం చేస్తున్న క్రమంలో నిమ్మరసం తాగితే ఇవాళ నిమ్మరసం కాదు మా రక్తం తాగు అని మేము అక్కడ నీ శవయాత్ర కడితే కదా నువ్వు ఇలా ఉద్యమం ఉధృతమైంది. ఇలా
ఆ రోజుల్లో ఓయూ క్యాంపస్ నుంచే ఉద్యమం అనేది చాలా ఉధృతమైంది. మీ మీద ఎన్ని కేసులు అయినాయండి?
వందకు పైచిలుక కేసులు ఉన్నాయి, వందకు వందకు పైచిలుక కేసులు ఉన్నాయి.
అన్ని.
ఇలా వందల వందల కేసులు పెట్టుకొని ఇలా మేము జైళ్ళల్లో ఉన్న మాకు మీరు ఇచ్చే గత ప్రభుత్వం ఏదైతే ఉద్యమ నాయకుడు అనుకుంటున్న ప్రభుత్వం ఇయ్యలే. ఇలా నువ్వు ఇంతో కొంత మాకు నయం అనిపించింది, మేము కాదంటలే, కానీ ఇది మాకు గుర్తింపు కాదు. ఇలా మమ్మల్ని ఫస్ట్ గుర్తింపు కార్డు ఇవ్వు, మాకు హెల్త్ కార్డు ఇవ్వు, మా బిడ్డలకు ఒకవేళ పెళ్ళిళ్ళై పిల్లలు ఉంటే వాళ్ళ పిల్లలకి ఉచిత విద్య నీవు, ఆ తర్వాత పెన్షన్ ఆ గవర్నమెంట్ ఏమి ఇస్తుందో దానికంటే ద బెటర్గా ఇవ్వాలి నువ్వు పెన్షన్. ఇలా మేము చేసిన శ్రమకు అది గౌరవప్రదంగా మాకు ఇవ్వాలి. ఏదో మాకు భిక్షం వేస్తున్నట్టు పెన్షన్ వేస్తా అంటే నా ఎంట్రిక మేము తీసుకోం, ఇవన్నీ మేము తీసుకోం, ఎంట్రికతో సమానం. ఇన్ని రోజులు బతకలే, ఇప్పుడు బతకమా? బతుకుతాం, కానీ మాకిచ్చే విలువ గౌరవప్రదంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే, జార్ఖండ్ ఉత్తర కొట్లాడిర్రో, పోరాటం చేసిర్రో అలాంటి ఉద్యమకారులకు అక్కడ ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ శంకరన్న, ఓయూ శంకరన్న డిమాండ్ చేశారు ప్రభుత్వాన్ని.
Thank you.